హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు ఈరోజు? చాలా రోజులైంది లైవ్కి వచ్చి, అందుకే ఈరోజు ఎలాగన్నా రావాలి అనుకున్నాను. ఎవరున్నారు అక్కడ? సాయం సంధ్య వేళైంది. సరే, రేపేమేం జరగబోతుందో ఒక్కొక్క రాశిలో వాళ్ళకి చెప్పేస్తాను ఈరోజు వీడియోలో. ఏంజల్ గైడెన్స్, ఇది ఏంజల్ గైడెన్స్ చెప్తాను. మళ్ళీ మళ్ళీ videos. Hi hi Sohini, hi Sakku, hi Srinivas. Okay, ఇప్పుడు రేపంటే 8th కదా, సండే 8th, ఫిబ్రవరి 8th ఏమేం జరుగుతుంది? Hi Supriya, hi Lavanya, hi Sahini. February 8th మేషరాశి వాళ్ళకి ఏం జరుగుతుందో చెప్తాము. ఫస్ట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ ఎనర్జీస్, మీ పార్ట్నర్ది కాదు. Thank you, thank you Sahini. Yeah, అడగండి, మా క్వశ్చన్ అడగండి. నేను ఫస్ట్ మీకు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పార్ట్నర్ ఎనర్జీ ఎలా ఉందో చెప్పేస్తాను. ఆ తర్వాత ఎస్ఆర్ నోకి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాను. Okay, only one question. Yes, good evening. Me energy ఎలా ఉంది ఇప్పుడు? వావ్, మీరెవరినో అన్కండిషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది మీ ఇద్దరి మధ్య. Hi Srinivas, hi Supriya, super. మీ life లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మీ ఇద్దరిది. మీ life లో న్యూ బిగినింగ్ అయితే అయ్యింది, ఆల్రెడీ అయ్యింది. హాయ్ పావని. మీరు అబ్సెషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ గురించి. 24/7 మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. This is your energy. Okay, ఇప్పుడు మీ పార్ట్నర్ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం.
మీ పార్ట్నర్ ఎనర్జీ వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ రైట్ టైం కోసం మీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. కొందరు పార్ట్నర్ అయితే మాట్లాడటం లేదు, తన ఫీలింగ్స్ ఏం చెప్పటం లేదు, కానీ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు తన life లోనే ఉండాలి, మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు మీ partner. This is your partner energy. Okay, ఇప్పుడు మీ పార్ట్నర్ రేపు ఫిబ్రవరి 8 మీ ఎనర్జీ, మీ life లో ఏం జరుగుతుందో చూస్తాం. ఫిబ్రవరి 8 మీ life లో ఏమేం జరగబోతున్నాయి, అది మేషరాశి నుంచి మీనరాశి వరకు చెప్పేస్తాను. ఫిబ్రవరి 8 మేషరాశి వాళ్ళకి ఏం జరుగుతుంది? మేషరాశి వాళ్ళకి ఆర్గ్యుమెంట్ వస్తుంది. మీ చుట్టూ ఉండే వాళ్ళతోని ఆర్గ్యుమెంట్ రాబోతుంది. కేర్ఫుల్గా ఉండండి. ఎవరన్నా మిమ్మల్ని ట్రిగర్ చేస్తుంటే కూడా ఆ ప్లేస్ నుంచి కామ్గా మూవ్ అయిపోండి. మళ్ళీ మాటకు మాట బదులు చెప్తా ఉంటే అది పెరుగుతుందే కానీ తగ్గదు. అందుకని ఈ ఆర్గ్యుమెంట్స్ రాకుండా చూసుకోండి మేషరాశి వాళ్ళు. అండ్ వృషభ రాశి వాళ్ళకి రేపు ఏం జరుగుతుంది? ఎంప్రెస్, మీరు బాగా అభివృద్ధి అనేది ఉంటుంది. వృషభ రాశి వాళ్ళకి ఏం చేసినా రేపు అభివృద్ధి అనేది జరుగుతుంది. మిథున రాశి వాళ్ళకి ఎవరో తన డీపర్ ఎమోషన్స్ షేర్ చేయబోతా ఉన్నారు. వాళ్ళ మనసులో ఉండే మాటల్ని మీతో షేర్ చేయబోతా ఉన్నారు. కర్కాటక రాశి వాళ్ళు వచ్చి తన మనసులో ఫీలింగ్స్ అంతా మనసులోనే పెట్టుకొని ఉన్నారు, షేర్ చేయటం లేదు, కానీ మేనిఫెస్ట్ కోరుకుంటా ఉన్నారు యూనివర్స్ని, వాళ్ళ పర్సన్ని పంపించమని కోరుకుంటా ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ సింహరాశి వాళ్ళకి ఒక గుర్తింపు అనేది రేపు లభిస్తుంది. ఒక స్టార్ లాగా ఉంటారు, లైమ్ లైట్లో ఉంటారు. మీరు చేస్తున్న పనికి ఒక గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. అండ్ కన్యా రాశి వాళ్ళకి కమ్యూనికేషన్ వస్తుంది, ఒక గుడ్ న్యూస్ రాబోతా ఉంది రేపు 8th ఫిబ్రవరి. తులారాశి వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు, భ్రాంతిలో ఉన్నారు, ఏదో ఒక విషయంగా మనసు భయపడతా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వాళ్ళు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. మనం చేస్తుంది రైటా రాంగా అని ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉంటారు. ధనుస్సు రాశి వాళ్ళు తన దారిని మార్చుకుంటారు. 10 of wands. 10 of wands అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు ధనుసు రాశి వాళ్ళు. మకర రాశి వాళ్ళకి ఏదో ఫైనాన్షియల్ లాస్ రాబోతుంది, ట్రాప్లో ఉన్నట్లుగా ఫీల్ అవుతారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. కుంభరాశి వాళ్ళకి విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే అవుతుంది రేపు. 9 of cups, unexpected money వస్తుంది. అండ్ మీనరాశి వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, రెండు రకాలుగా జగిలవుతూ ఉంటారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. ఇది ఫిబ్రవరి 8కి మీకు జరిగేది. ఓకే ఓకే మా, ఇప్పుడు క్వశ్చన్స్ అడగండి. ఓన్లీ ఎస్ are no అనే చెప్తాను, మిగతా ఏం చెప్పను. ఓకే, Good evening Priya. Hello, ఏమైంది? వాయిస్ వినిపిస్తుందా? నా వాయిస్ వినిపిస్తుందా మీకు? Hello. Yeah, Hemanth Shankaramma is a genuine love చేస్తున్నారా? హేమంత్ శంకరమ్మని జెన్యూన్ లవ్ చేస్తున్నారా లేదా? Yes or no? No, లేదమ్మా. ఓకే. వరలక్ష్మి, వరలక్ష్మికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారా ఇవ్వరా? వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారా ఇవ్వరా? ఎస్, ఇస్తారు Varalakshmi, congrats. And Sita Mahalakshmi, we are thinking of buying a house, is that possible? Sita మహాలక్ష్మికి ఇల్లు కొనాలనుకుంటున్నారు, కొంటారా లేదా? Yes or no? Yes Sita Mahalakshmi, you are going to buy a house, congrats. Jahnavi current feelings, current feelings చెప్పను. Welcome Varalakshmi. Only yes or no చెప్తాను. మీ కరెంట్ ఫీలింగ్స్ కావాలంటే వాట్సాప్లో వచ్చి అడగండి. Mounika angel guidance, Srinivas angel guidance for Mounika. Angels ఏం చెప్తున్నారు మౌనికాకి? It's up to you, నీ జీవితం నీ చేతుల్లో ఉంది అని చెప్తున్నారు. Look for a sign. Universe మీకు ఏదైనా సైన్ సెండ్ చేస్తుంటే దాన్ని గమనించండి. మీకు ఏదైనా రిపీటెడ్ నెంబర్స్ కనిపిస్తున్నా, మీ చుట్టూ ఉండే వాళ్ళు ఏదైనా రిపీటెడ్గా చెప్తా ఉన్నా దాన్ని ఫాలో అవ్వండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Okay. Radhika current feelings, no current feelings. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి మా నా నెంబర్కి, చెప్తాను. రవికుమార్ భార్గవి రిలేషన్షిప్ గురించి డివైన్ గైడెన్స్. రవికుమార్ భార్గవి గురించి డివైన్ గైడెన్స్ విత్ ఉంది, టేక్ యాక్షన్, అది డివైన్ గైడెన్స్ మీకు. ఓకే.
ఏంజల్ నెంబర్స్ మీనింగ్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకు దొరుకుతుంది. మీరు వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకోండి, మీనింగ్ అంతా మీకు తెలుస్తుంది. మీకు ఏ ఏంజల్ నెంబర్ కనిపిస్తుందో దానికి అర్థం తెలుసుకోండి. Welcome. Job full time or part time job? ఏదో ఒక జాబ్కి ఫస్ట్ మీరు ఇది చేయండి మ్యామ్. ఫుల్ టైం జాబే దొరుకుతుంది అడిగిన వాళ్ళకి. ఇది ఫుల్ టైమా పార్ట్ టైం అంటే ఫుల్ టైం దొరుకుతుంది. శివకుమార్ కాంచనాతో కలిసి ఉంటారా? శివకుమార్ కాంచనాతో కలిసి ఉంటారా ఉండరా? నో. ఓకే, మాకేం క్వశ్చన్స్ లేవా మీకు? ఎన్ని క్వశ్చన్స్? ఇక్కడ క్వశ్చన్స్ ఆగిపోతున్నాయి, సడన్గా ఆగిపోతా ఉన్నాయి questions. Manikanta current feelings for Shravani, no contact. Current feelings కావాలంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గణేష్ నాగవల్లికి రీయూనియన్ అవుతుందా లేదా అడుగుతాను ఫస్ట్. గణేష్ నాగవల్లికి రీయూనియన్ అవుతుందా లేదా? ఎస్, అవుతుంది. ఎన్ని రోజుల్లో అవుతుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. 10 నెంబర్ 1 కూడా తీసుకోవచ్చు. 1 వీక్ ఆర్ 1 మంత్లో అవుతుంది మా.